చాలా మందిలో మార్పులు అన్నది చాలా ఎక్కువగా వెంట వెంటనే వచ్చేయడం వల్ల చాలామంది సఫర్ అవుతున్న వాళ్ళు కొంతమంది నా దగ్గరికి వస్తున్నారు. అంటే ఆ మార్పులు ఎలాంటివి అంటే, అంతకుముందు దాకా ఏది పడితే అది వాడిన మెడిసిన్ దాని తర్వాత నుంచి ఎప్పుడూ రాలేంది ఇప్పుడు ఒకేసారి సడన్గా బాడీలోంచి కొన్ని చేంజెస్ వస్తున్నాయి. దానివల్ల లోపల నుంచి తెలియకుండా కొన్ని నొప్పుల రూపంలోని, కొన్ని గ్యాస్ ఫామ్ అవుతే మంట కింద వస్తుంది కదా, మంట రూపంలోని, అలాగే బాడీ బాగా వీక్ అయిపోయినట్టు, తలంతా ఏదో తిరుగుతున్నట్టు, తల డిమ్ముగా ఉన్నట్టు, ఇలాంటి సింటమ్స్ చెప్తున్నారు. వాళ్ళు ఆల్రెడీ బయట కొన్ని హాస్పిటల్కి వెళ్ళి అక్కడ టెస్టులన్నీ చేయించుకున్నా ఆ టెస్టుల్లో కూడా ఏమీ లేదని చెప్తున్నారు. తర్వాత ఎవరో చెప్పడం వల్ల మన దగ్గరికి వచ్చి దానికి సంబంధించి ఏంటని చూస్తే దాంట్లో చాలా వరకు కొన్ని ప్రాబ్లమ్స్ ఇమ్యూనిటీ డిజార్డర్ వల్ల, అంటే ఇమ్యూనిటీ సరిగ్గా లేకపోవడం వల్ల వచ్చే రోగాలు, అలాగే ఇమ్యూనిటీ ఎక్కువైనా బాడీలో కొన్ని ప్రాబ్లమ్స్ అన్నది పెరుగుతూనే ఉంటాయి. అవి కూడా ఇలాగే ఒకేసారి ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాగా మూడోది ఏంటంటే, మనం అప్పట్లో వాడిన మెడిసిన్ ఆ పార్టికల్స్ లోపల ఉండిపోవడం వల్ల, దానివల్ల ఇప్పుడు కొన్ని బయటికి ఎప్పుడైతే బయటికి బాడీ గెంటుతూ ఉంటుందో దానివల్ల కూడా, అంటే లైక్ ఫీవర్ వచ్చినప్పుడు వైరల్ ఫీవర్లో మీరు యాంటీబయాటిక్ ఎక్కువ వాడినా, అలాగే మీకు ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటివి వచ్చినప్పుడు దాంట్లో కూడా పెయిన్ కిల్లర్లు కానీ యాంటీబయాటిక్ ఎక్కువ వాడతారు. అలాంటివి అన్నీ కూడా ఒకేసారి బయటికి రిమూవ్ అయ్యే టైంలో మనకి ఇలాంటి అన్ని సైడ్ ఎఫెక్ట్స్ కింద బయటకు వస్తూ ఉంటాయి. అవి బయట హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎక్కడ కూడా మీకు ఏది కూడా కనపడదు. దానికి ఒకటే పరిష్కారం, అది నేచురోపతిలో మన రాజేశ్వరి హెల్త్ కేర్లో పర్మనెంట్గా తగ్గడానికి దానికి సంబంధించి ఇమ్యూనిటీ టెస్టులు, అలాగే లోపల నుంచి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా దానికి సంబంధించిన టెస్టులు, అలాగే విటమిన్స్ లోపం ఉన్నా దాని టెస్టులు, ఇవన్నీ కూడా నేచురోపతిలో ఫ్రీగా మనం క్యాంపు కండక్ట్ చేయడం వల్ల మన హాస్పిటల్లోనే ఫ్రీగా చేస్తున్నారు. అది మీరు ఎవరు వచ్చినా కానీ మార్నింగ్ హాస్పిటల్ టైంలో వస్తే ఫ్రీగా చేసి మీకు ఆ ఏంటి ప్రాబ్లం అన్నది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. దానికి సంబంధించిన రెమెడీ కూడా మీకు వెంటనే సొల్యూషన్ కింద ఇవ్వడం జరుగుతుంది. Thank you so much.